నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల మున్సిపల్ కేంద్రంలోని బాదేపల్లి గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇటీ వారోత్సవాలలో భాగంగా నవంబర్ 17వ తేదీ సోమవారం రోజు చిత్రలేఖనం మరియు పాటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాటల పోటీలో 35 మంది విద్యార్థులు మరియు చిత్రలేఖనంలో 85 మంది విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు ఉమ్మెంతల మహేశ్వర్, రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. ఇటీవల గ్రంథాలయానికి అభివృద్ధి కమిటీ అని ఎమ్మెల్యే గారి చేత ప్రతిపాదన చేసిన తర్వాత జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుల వారు ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్లో 10 మందిని కేటాయించారు. దాంట్లో శ్రీ కె అయ్యన్న గారు అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా ఉమ్మెంతల మహేశ్వర్, ఎండి సలీం ఉపాధ్యక్షులు, ఎం రాఘవేంద్ర సహకార్యదర్శి, డి వెంకటేష్ గారు కోశాధికారి, దుర్గం రాము గారు సభ్యులు, సుంకసారి బుచ్చిలింగం గారు సభ్యులు, బి లక్ష్మణ్ గౌడ్ గారు సభ్యులు, కె చంద్రశేఖర్ గారు సభ్యులు, బత్తుల లక్ష్మయ్య గారు సభ్యులు, గ్రంథాలయ అధికారి. ఈ రకంగా 11 మంది ఉన్నాం. దురదృష్టవశాత్తు ఒక వార్త చెప్పడానికి బాధపడుతున్నా. అదేమిటంటే కె అయ్యన్న గారు మొన్ననే అనారోగ్యంతో వారు పరమపదించడం జరిగింది 1వ తేదీ నాడు. వారి యొక్క సంతాప సూచకంగా 14వ తేదీ నాడు ఉదయం 10 గంటలకు వారికి సంతాపం ప్రకటించిన తర్వాత ఈ కార్యక్రమం ప్రారంభం చేసినాం. 14వ తేదీ నాడు నెహ్రూ జయంతి ఉంది, పిల్లల దినోత్సవం అని చెప్పేసి జాతీయ కార్యక్రమం అది. ఆ కార్యక్రమానికి అనుకూలంగా నెహ్రూజీ పటం పెట్టి పూలమాలలు సమర్పించడం జరిగింది. ఈ పక్కనే ఉన్నటువంటి సంజీవయ్య కాలనీ విద్యార్థులు 50 మందిని పిలిపించాం. వాళ్ళందరికీ కూడా ఆ పండుగ యొక్క విశిష్టతను తెలియజేయడం జరిగింది. దీంట్లో ఈ 9 మంది సభ్యులు, గ్రంథాలయ అధికారి వాళ్ళంతా కూడా పాల్గొన్నారు. అతిథులుగా ఆ రోజు కాలువ రామరెడ్డి గారు అతిథులుగా వారిని ఆహ్వానించాం. ఆ కార్యక్రమము ఆ రోజు మొదటి కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత 15వ తేదీ నాడు పాఠకుల దినోత్సవం చేశారు. ఇక్కడ చదవడానికి వస్తారు. వాళ్ళందరితో కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు ఎవరైతే రెగ్యులర్గా వస్తున్నారో వాటిని సీక్రెట్గా గ్రంథాలయ అధికారి గారు గమనించి ఒక 6 మందిని ఉత్తమ పాఠకులుగా, బెస్ట్ రీడర్స్గా వాళ్ళను ఎంపిక చేయడం జరిగింది. ఆ వివరాలు ఇప్పుడు బయట పెట్టలేదు. ఆ తర్వాత ఇక 16వ తేదీ నాడు సెలవు ఉన్నది కాబట్టి కార్యక్రమం ఏమి చేపట్టలేదు. 17వ తేదీ సోమవారం ఈ రోజు నాడు 2 కార్యక్రమాలు విద్యార్థుల కోసం కేటాయించాం. ఒకటి సింగింగ్ పాటల పోటీ, రెండవది చిత్రలేఖనం అంటే డ్రాయింగ్, ఈ రెండు కాంపిటీషన్స్ కొరకు అన్ని స్కూళ్లకు మేము లెటర్స్ పంపాము, ఆహ్వాన పత్రాలు పంపాము. ఆ ప్రకారంగా ఉత్సాహం ఉన్నటువంటి స్కూళ్ళు వాళ్ళ విద్యార్థులను పంపడం జరిగింది. ఇప్పటి వరకు ఈ సమయం వరకు 54 మంది చిత్రలేఖనంలో పాల్గొంటున్నారు. పాటల పోటీల్లో 36 మంది పాల్గొంటున్నారు. ఈ పోటీలు ప్రారంభమవుతున్నాయి. ఇంకా కొంతమంది విద్యార్థులు రావచ్చు. కాలేజీ విద్యార్థులను కూడా రమ్మన్నాము, ఎవరు వచ్చినట్టుగా అనిపించలేదు. వస్తే కనుక వాళ్లకు అలొకేషన్ అంటే వక్తృత్వ పోటీ కూడా పెడతాము. రేపు కవి సమ్మేళనం ఉంటుంది సాయంత్రం 6 గంటలకు. ఉర్దూ కవులు, తెలుగు కవులు అందరూ అర్హులే. వాళ్ళకు ఒక అంశం ఇచ్చాము, అది వందే మాతరం at the rate of 150 అంటే వందే మాతరం గీతం పుట్టి బంకిం చటర్జీ చేత రాయబడినటువంటి ఆ వందే మాతర గీతం మన భారతీయులందరినీ కూడా చైతన్యవంతులను పరిచి యువకుల్లో దేశభక్తిని నింపడానికి ఉద్దేశించినటువంటి వందే మాతర గీతం పైన వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు గేయం, ఒక పాట కానీ ఒక గేయం కానీ కవిత్వాన్ని వాళ్ళు వినిపించేటందుకు రేపు సాయంత్రం 6 గంటలకు కార్యక్రమం ఉంటుంది. వీలైతే ఆ కార్యక్రమంలో మీలాంటి వాళ్ళంతా కూడా మీడియా వాళ్ళు కూడా పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం. 19 నాడు ఉదయం 10 గంటలకు గ్రంథముల సేకరణ అంటే ఎగ్జిబిషన్ అంటాం, దాన్ని ప్రదర్శన అంటాం. అయితే దాంట్లో ఏం చేస్తున్నామంటే కొంతమంది కవులు ఉన్నారు లోకల్లో, జాతీయ సాహిత్య పరిషత్ ఒక యూనిట్ ఉంది, ఉర్దూ కవులు ఉన్నారు, తెలుగు కవులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి కొన్ని పుస్తకాలు సేకరిస్తాం. ఆ పుస్తకాలను రేపు తీసుకురమ్మని చెప్పి మేము మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ పుస్తకాలు వచ్చిన తర్వాత వాటిని రేపు ఆ కొత్త పుస్తకాలను ఆ టేబుల్స్ పైన అరేంజ్ చేసి ప్రదర్శనకి పెడతాం 10 గంటలకు. 20వ తేదీ నాడు ముగింపు కార్యక్రమం ఉంటుంది, గురువారం. ఆ రోజు మన జడ్చర్ల శాసనసభ్యులు శ్రీ జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయవలసిందిగా మేము కోరి ఉన్నాం. ఆ తర్వాత వారు వచ్చిన తర్వాత బహుమతి ప్రదానం ఉంటుంది. ఇప్పుడు బహుమతులు ఎవరికి ఇవ్వము, విద్యార్థులకైనా సెలెక్ట్ చేసిన వాళ్ళను ఫోన్ నెంబర్ తీసుకుంటున్నాం మేము. వాళ్ళ హెడ్ మాస్టర్ది, హెడ్ మాస్టర్కి ఫోన్ చేస్తాం, సార్ ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మీరు మీ పిల్లల్ని పంపాల్సింది ఫలానా ఫలానా అని చెప్పి వాళ్ళకి వివరాలు ఇస్తాం. వాట్సాప్ కూడా వాళ్ళకి పెడతాం. ఆ ప్రకారంగా ఆ కవులకు కూడా ఎవరి కవితలు సెలెక్ట్ అయినాయో కవులందరికీ సన్మానాలు చేస్తాం, అదేమో తప్పదు. మిగతా వాళ్లకు ఎవరైతే సెలెక్ట్ అయినరో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఆ ముగ్గురిని ప్రత్యేకించి ఎమ్మెల్యే దగ్గరికి ఇచ్చి వారికి చేరుకుంటాయి బహుమతులు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అదే రకంగా నూతన కమిటీ యొక్క పరిచయం కూడా ఇంకా జరగలేదు. ఎమ్మెల్యే గారి ముందే నూతన కమిటీ యొక్క పరిచయము, వాళ్ళకు మెమెంటోల ప్రదానం కూడా జరుగుతుంది. ఈ రకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీని వలన గ్రంథాలయం వేరే, సాహిత్యం వేరే, సంగీతం వేరే కాదు.
సంగీతము, సాహిత్యము, గ్రంథాలయము ఈ మూడు కూడా మన మస్తిష్కంలో నుంచి వచ్చేటివి. మనం ఎంత విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలంటే అన్ని ఎక్కువ పుస్తకాలు చదవాలి. అదే రకంగా అంబేద్కర్ మనం ఉదాహరణ తీసుకోవచ్చు. వారిని ప్రపంచంలో అత్యంత మేధావి అయినటువంటి వారు అంబేద్కర్ అండి. ఎలా వస్తుంది అని అంటే పుస్తక పఠనం ద్వారానే వస్తుంది. ఈ మధ్యలో కాస్త మీడియా, సోషల్ మీడియా, ఇతరత్ర మార్గాల ద్వారా చదవడం, విషయాలు చదువుతున్నారు. ఎట్లయినా చదివినట్టే గ్రంథాలయానికి వచ్చి చదవకపోవచ్చు, కానీ ఈ అంశాలు మాత్రం ఉపయోగపడతాయి. గ్రంథాలయం అనేది జ్ఞానానికి నిలయం, సరస్వతి నిలయంగా మనం భావిద్దాం. వీటిని విజయవంతం చేద్దామని కోరుకుంటున్నాం.
దేశము మీరై, తేజము మీరై ఒకటిగా ఉంటే చాలు. ప్రగతిని కోరే భారతమంతా వెన్నెల పుంతగా మారదా? ఆ దేశము మీరై, తేజము మీరై ఒకటిగా ఉంటే చాలదా? ఒకటిగా ఉంటే చాలదా? సరి సని సా పని సా సా ని సని పని మ పని ని సరి సని పని సా ని సని ప మ పని సని పరి ప మ మరి సరి మ ప. అందరూ తమ తమ బాధ్యత నెరిగి సంగోన్నతికై మెలగిన, అందరూ తమ తమ బాధ్యత నెరిగి సంగోన్నతికై మెలగిన, సక్రమ లక్ష్యం సాధించుటకై సమతావేశం కలిగిన, సక్రమ లక్ష్యం సాధించుటకై సమతావేశం కలిగిన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.